నా మిత్రులు చాలామంది ఉస్మానియా యూనివర్సిటీలో నా మిత్రులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ పాపం pension లేకుండా ఉన్నారు, రిటైర్డ్ అవుతున్నారు. నా కళ్ళ ముందే రిటైర్డ్ అవుతున్నారు. రిటైర్డ్ అయ్యి చేతిలో నయా పైస లేకుండా ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకొక విషాదం ఏమిటంటే, ఎక్కడ లేని సమస్య తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉస్మానియా యూనివర్సిటీలో ఉంది. ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న సమస్య ఏమిటంటే, డీసీ రెడ్డి అనే ఒక మహానుభావుడు ఉండేవాడు, Osmania university V C D C Reddy. ఈ డీసీ రెడ్డి అనే మహానుభావుడు ఏం చేశాడంటే, old pension scheme అమలవుతున్న రోజుల్లోనే చంద్రబాబు నాయుడు ఆలోచనలకు అనుగుణంగా చంద్రబాబు నాయుడికి నమ్మకస్తుడైనటువంటి వ్యక్తి డీసీ రెడ్డి వీసీ అయ్యాడు ఓయూకి. ఆయన ఏం చేశాడో తెలుసా? ఎల్ఐసి లింక్డ్ pension scheme తీసుకొచ్చాడు. ఎప్పుడు? రెండు వేల సంవత్సరంలో. రెండు వేల నాలుగు వరకు ఓల్డ్ pension ఉంది. కానీ ఓల్డ్ pension కూడా తీసి పక్కన పెట్టి ఓయూలో ఆయన చేసిన పొరపాటు, తప్పుడు పని ఏంటంటే ఎల్ఐసి లింక్డ్ pension. ఈ ఎల్ఐసి లింక్డ్ pension తీసుకురావటం మూలంగా ఓయూలో ఉన్న ప్రొఫెసర్లు అందరూ రెండు వేల సంవత్సరం నుంచి ఉద్యోగాలకు వచ్చిన వాళ్ళందరూ ఎల్ఐసి లింక్డ్ పెన్షన్లో ఉన్నారు ఈనాటి వరకు. కనీసం వాళ్ళకి కాంట్రిబ్యూటరీ pension scheme కూడా లేదు, వాళ్ళకి ప్రాన్ నెంబర్ కూడా లేదు. కాంట్రిబ్యూషన్ అంటే వాళ్ళ పది శాతం ఒక ఖాతాలో జమ కావాలి కదా, జమ కావాలంటే వాళ్ళకు ప్రాన్ నెంబర్ ఉండాలి కదా, ప్రాన్ నెంబర్ లేదు, వాళ్ళ పది శాతం జమ కావటం లేదు. ఎంప్లాయర్ అంటే రిజిస్టర్ కదా, రిజిస్టర్ పది శాతం జమ కావటం లేదు. ఇరవై ఏండ్ల నుంచి ఇదొక అగమ్య గోచరం, త్రిశంకు స్వర్గం అంటారు కదా. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఉండే టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ వీళ్ళందరూ pension లేకుండా దేనికోసం అడుగుతున్నారో తెలుసా? కాంట్రిబ్యూటరీ pension కావాలి మాకని అడుగుతున్నారు ఓయూ ప్రొఫెసర్లు. కొత్తగా ఏర్పడిన మహాత్మా గాంధీ, పాలమూరు, శాతవాహన, తెలంగాణ అన్ని యూనివర్సిటీల్లో కాంట్రిబ్యూటరీ pension scheme ఉంది. కానీ ఉస్మానియా యూనివర్సిటీలో మాత్రం కాంట్రిబ్యూటరీ pension scheme లేదు, ఎల్ఐసి లింక్డ్ pension scheme ఉన్నది. దాని వలన ఏమి రిటైర్డ్ అయినా కూడా కనీసం ఒక లక్ష రూపాయలు కూడా చేతుల్లో లేకుండా ప్రొఫెసర్లు రిటైర్డ్ అయ్యి దుఃఖంతో పోతున్నారు, ఏడ్చుకుంటూ పోతున్నారు. అందుకే మొన్న ముఖ్యమంత్రి గారు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినప్పుడు మా వీసీ గారు ప్రొఫెసర్ కుమార్ గారు ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేశారు, ఇంతమంది ప్రొఫెసర్లు సిపిఎస్ లేక బాధపడుతున్నారు, వెంటనే సిపిఎస్ పునరుద్ధరించండి. ఎంత విషాదం అండి! తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగస్తులందరేమో మాకు old pension scheme కావాలని ధర్నా చేస్తున్నారు ఇందిరా పార్క్ దగ్గర. మా ఉస్మానియా పేరెన్నిక కలిగిన నూట ఎనిమిది సంవత్సరాలు నిండిన ఉస్మానియా విశ్వవిద్యాలయంలో మాకు సిపిఎస్ కావాలని ధర్నా చేస్తున్నారు. దౌర్భాగ్యం ఏమిటంటే, మా దగ్గర ఉన్న ఉపాధ్యాయ సంఘం కూడా, ప్రొఫెసర్ల ఓట్లతో ఎన్నికైన ఉపాధ్యాయ సంఘం కూడా దాన్ని ప్రధానమైన డిమాండ్ చేసి ఎన్నడూ పోరాటం చేయలే. ఎందుకంటే కాంట్రిబ్యూటరీ pension ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా దానికి అధ్యక్షులు, కార్యదర్శులు కాలేదు ఇప్పటి వరకు.
కానప్పుడు దాని బాధ తెలియదు కదా. ఓల్డ్ pension ఉన్నటువంటి వాళ్ళు అధ్యక్షులు కార్యదర్శులుగా పనిచేశారు. అందుకే ఈ కాంట్రిబ్యూటరీ pension లేకుండా ఎల్ఐసి లింక్డ్ pension ఉన్నటువంటి వాళ్ళ ఓట్లు కావాలి, ఓట్లతో గెలవాలి. కానీ దాన్ని నెంబర్ వన్ డిమాండ్గా పెట్టి ఎన్నడూ ఈ ఇరవై ఏళ్ళలో పోరాటం చేయలేదు. ఇక్కడుండే ప్రొఫెసర్ల అధ్యాపక వర్గం సంఘము వీళ్ళకి అన్యాయం చేసింది, డీసీ రెడ్డి అన్యాయం చేసిండు, ఇప్పటి వరకున్న వీసీలు పరిష్కరిస్తాం పరిష్కరిస్తామని అన్యాయం చేసిండ్రు. ఇప్పుడు కుమార్ గారు మొన్న సీఎంకు విన్నవించారు గనక ప్రొఫెసర్ కుమార్ గారు శ్రద్ధతో ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ సమస్యని తప్పనిసరిగా పరిష్కరించాలి. ఉస్మానియా విశ్వవిద్యాలయం ప్రొఫెసర్లు మిగతా విశ్వవిద్యాలయానికి ఆదర్శంగా ఉండాలి, నమూనాగా ఉండాలి. కానీ మిగతా విశ్వవిద్యాలయాల్లో సిపిఎస్ అమలవుతూ ఇక్కడ ఎల్ఐసి లింకుడ్ pension అమలు కావటం అనేది ఇది అన్యాయం, దౌర్భాగ్యం. ఈ అన్యాయం సమసిపోవాలని మనం అందరం కోరుకుందాం.